ఈ నెల 15వ తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి. ఈరోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కానీ శివరాత్రి రోజు కర్కాటక రాశివారు తెలియక ఈ 5 తప్పులు చేశారంటే పరమేశ్వరుని అనుగ్రహం కాదు కదా, పరమేశ్వరుని ఆగ్రహానికి గురికావలసి వస్తుంది. శివరాత్రి రోజు పొరపాటును కూడా ఈ 5 తప్పులు చేయకూడదు. ఆ తప్పులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరమ పవిత్రమైన మహాశివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి మనం పంచామృతాలతో, గంగాజలంతో అభిషేకం చేసి చక్కగా అన్ని పువ్వులతో పూజించవచ్చు. తులసి, బిల్వదళాలు, అన్ని పత్రాలతో స్వామిని పూజించవచ్చు. కానీ పొరపాటును కూడా 3 రకాలైన పుష్పాలను పరమేశ్వరుడికి సమర్పించకూడదని మన పురాణాలు చెప్తున్నాయి. శివపురాణంలో ఈ విషయం గురించి చెప్పారు. సంపకం, కేతకం పుష్పాలతో శివయ్యను అసలు పూజించకూడదు. సంపకం అంటే సంపెంగి పువ్వులతో పొరపాటును కూడా శివారాధన చెయ్యకూడదు. సంపెంగి పువ్వులతో శివారాధన చేసినట్లయితే పరమేశ్వరుడు ఆగ్రహంతో మనల్ని శపిస్తాడు. అదేవిధంగా కేతకీ పుష్పం అంటే మొగలి పుష్పాలతో పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తే జీవితంలో అన్ని కష్టాలే. శివుడి యొక్క అనుగ్రహం కాదు, ఆగ్రహానికి గురవుతారు. అదేవిధంగా చెండుమల్లెలు, ఈ 3 రకాల పుష్పాలను శివరాత్రి రోజు పరమేశ్వరుడికి సమర్పించరాదు. అసలు ఎప్పుడూ కూడా శివపూజకి ఈ 3 పుష్పాలను సమర్పించకూడదు. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజు మాత్రం పొరపాటును కూడా ఈ 3 రకాల పుష్పాలను శివయ్యకు సమర్పించకూడదు. ఇక చాలామంది చేసే రెండవ తప్పు, శివరాత్రి రోజు పరమేశ్వరుడికి ధూపం సమర్పిస్తూ ఉంటారు. అంటే అగరవత్తులు తీసుకువచ్చి శివుడికి చక్కగా పూజ చేస్తూ ఉంటారు. మామూలుగా పరమేశ్వరుడికి ధూపదీప నైవేద్యాలతో పూజించవచ్చు. కాని ఈ మధ్యన అగరవత్తులు మొగలి పువ్వుల ఫ్లేవర్స్, సంపెంగ పువ్వుల ఫ్లేవర్స్తో వచ్చే అగరవత్తులు చాలా ఉన్నాయి. మొగలి పువ్వులు, సంపెంగ పువ్వుల ఫ్లేవర్స్తో అగరవత్తులు తయారుచేసి అమ్ముతూ ఉన్నారు. దాంట్లో కెమికల్స్ కూడా మిక్స్ చేసి ఉంటారు. కాబట్టి ఈ మొగలి పువ్వులు, సంపెంగ పువ్వుల ఫ్లేవర్స్తో ఉన్నటువంటి ఆ అగరవత్తులు తెచ్చి శివపూజలో వాడకూడదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అలా చేస్తే పరమేశ్వరుడు పూజలో నుండి వెళ్ళిపోతాడు. ఆ తరువాత పూజ చేసిన ఫలితం ఉండదు. ఇక మూడవ తప్పు, చాలామంది స్త్రీలు ఈ తప్పు చేస్తూ ఉంటారు. దయచేసి ఈ తప్పు మాత్రం శివరాత్రి రోజు పొరపాటును కూడా చెయ్యకండి. అదేంటంటే ఇంటి ముందు శివలింగాల ముగ్గు వేస్తుంటారు. చాలా ఇళ్ల ముందర శివలింగాలు, నందీశ్వరుడు, సోల ముగ్గులు వేస్తూ ఉంటారు. పొరపాటును కూడా అలా చెయ్యకండి. శివరాత్రి రోజు పొరపాటును కూడా అసలు ఇలా చెయ్యకూడదు. దారిలో వెళ్లేవారు చెప్పుకాళ్లతో ఆ ముగ్గును తక్కుతారు. అప్పుడు పరమేశ్వరుడికి అవమానం జరిగినట్లే కదా. అంతేకాదు, అలా ముగ్గుపై కుక్కలు, పిల్లలు మలమూత్ర విసర్జన కూడా చేస్తాయి. కాబట్టి అలా ముగ్గు వేయకండి. పూజామందిరం ముందు ముగ్గు వేసుకుని భక్తి శ్రద్ధలతో పూజించండి. అంతేకాని ఇంటి బయట అలా శివలింగాల ముగ్గులు వేయకండి. ఇక నాలుగవ తప్పు ఏంటంటే శివారాధనలో పసుపు అక్షతలను వాడకూడదని మన పెద్దలు చెప్పి ఉన్నారు. శివయ్యకు మనం పూజ చేసేటప్పుడు పసుపు అక్షతలను వినియోగించకూడదు. మామూలుగా ఏ పూజ చేసినా మనం పసుపు అక్షతలు సమర్పిస్తాం. కాని పరమేశ్వరుని యొక్క పూజలో పసుపు అక్షతలను వాడకూడదని మన పెద్దలు చెప్పి ఉన్నారు. సాధారణంగా పసుపు అక్షతలు చేసి దానిపై నీళ్లు పోస్తే ఆ పసుపు మొత్తం వెళ్ళిపోయి అక్షతలు తెల్లగా మారిపోతాయి. ఆ అక్షతలను పరమేశ్వరునికి సమర్పించినట్లయితే పరమేశ్వరుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇక మహాశివరాత్రి రోజు మహాగణపతిని పూజించకుండా శివారాధన చేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. పార్వతీ పరమేశ్వరులు గణపతిని ప్రథమ పూజకు అర్హుడిగా చేశారు. తొలిపూజ మహాగణపతికి చెయ్యాలి. నిన్ను పూజించకుండా నన్ను పూజిస్తే ఎటువంటి ఫలితం ఉండదని ఆ మహాశివుడే చెప్పాడు. ఇక ముఖ్యంగా శివరాత్రి రోజు శివారాధన తరువాత ఉపవాసం చెయ్యాలి. 12 సంవత్సరాల లోపు పిల్లలు, 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, బీపీ, షుగర్ ఉన్నవారు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. మిగిలినటువంటి వాళ్లు అందరూ తప్పక ఉపవాసం చెయ్యాలి. ఇక ఈరోజు పొరపాటును కూడా మీ ఇంట్లో మాంసాహారం వండకూడదు, అలానే తినకూడదు. అలా తింటే మహాపాపం తగులుతుంది. ఆ మహాశివుడి ఆగ్రహానికి గురవుతారు. మహాశివరాత్రి హిందువులకు అత్యంత పర్వదినం. ఆ మహాదేవుడు శివయ్యను భక్తి శ్రద్ధలతో కొలిచే రోజు మహాశివరాత్రి. అంతేకాదు, ఆ మహాశివునికి అత్యంత ఇష్టమైన రోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి శివపార్వతుల వివాహం జరిగిన రోజు. అంతేకాదు, ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన రోజు కూడా అని శివపురాణం ద్వారా తెలుస్తోంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రికాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఈరోజు రాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి. ఈరోజు అర్ధరాత్రి లింగోద్భవ పూజ ప్రతి శివాలయంలో నిర్వహిస్తారు. మహాశివరాత్రి ప్రధానంగా బిల్వపత్రాలను ఆ మహాశివుడికి సమర్పణల ద్వారా జరుపుకుంటారు. కాబట్టి ఈరోజు ఉపవాసం, జపం, బిల్వపత్రాలు అర్పించటం, జాగరణ, అర్చనలు, అభిషేకాలు చేసిన వారికి కోరిన కోరికలు నెరవేరతాయి. పెళ్లికాని వారికి పెళ్లి అవుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అందుకే ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు. ఈ మహాశివరాత్రి వ్రతాన్ని తెలిసికాని తెలియక కాని ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి ముక్తి లభిస్తుందని, స్వర్గం ప్రాప్తిస్తుందని, శివసాయుజ్యం లభిస్తుందని పార్వతీదేవికి చెప్తాడు. పూర్వం బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, దేవదేవా, దేవతలైనా మానవులైనా నిశ్చలమైన భక్తితో ఆ మహాశివుణ్ణి ఆరాధించినట్లయితే వారి కోరికలు తీరతాయి, జన్మల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి, ధనకనక వస్తు వాహనాలు సమృద్ధిగా కలుగుతాయి, శత్రుబాధలుండవు అన్నాడు. మహాశివరాత్రి రోజు ప్రతి మానవుడు 3 పనులు చెయ్యాలి. అందులో మొదటిది శివార్చన, రెండవది ఉపవాసం, మూడవది జాగరణ. మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు భగవన్నామస్మరణ చెయ్యాలి. తరువాత కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేసి పూజామందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించి సంధ్యావందనం పూర్తి చేసి శివపూజ ప్రారంభించాలి. ముందుగా గణపతి పూజ చెయ్యాలి. గుమ్మానికి, పూజామందిరానికి తోరణాలు కట్టాలి. పూజామందిరం ముందు ముగ్గు వేయాలి. పూజామందిరాన్ని రకరకాల పువ్వులతో అలంకరించుకోవాలి. శివపార్వతుల పాఠాలకు కాని లింగాకార ప్రతిమలకు కాని పసుపు, కుంకుమ పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. మారేడు దళాలు శివునికి అత్యంత ఇష్టం కావున మారేడు దళాలు పువ్వులతో నైవేద్యం పెట్టి పూజించాలి. పూజా సమయంలో శివ పంచాక్షరీ మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలిగి శివానుగ్రహంతో మోక్షం లభిస్తుందని పురాణవచనం. ఈ రోజంతా శివ పంచాక్షరీ మంత్రం జపించడం చాలా మంచిది. అదేవిధంగా ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్లి దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల సకల సంపదలు కలుగుతాయి. మహాశివరాత్రి రోజు 5 ముఖములు ఉన్న 2 ఎర్రటి ప్రమిదలు తీసుకుని అందులో 5 ఒత్తులను వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగిస్తే దేవతలందరినీ తృప్తిపరుస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఆ మహాశివుడు అభిషేకప్రియుడు కాబట్టి శివరాత్రి రోజు ఆ మహాశివయ్యను నవధాన్యాలతో అభిషేకిస్తే ధనప్రాప్తితో పాటు పుత్రలాభం కలుగుతుంది. ఉప్పుతో అభిషేకిస్తే సౌభాగ్యం కలుగుతుంది. అదేవిధంగా శివయ్యను రకరకాల పువ్వులతో పూజిస్తే జీవితంలో రాజభోగాలు అనుభవిస్తారని పురాణవచనం. శైవులు ధరించే భస్మము లేదా విభూతి తయారు చేయటానికి ఈ రోజు పవిత్ర దినంగా వారు భావిస్తారు. మహాశివరాత్రి రోజు శివయ్యను తామర పువ్వులతో పూజిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారంలో లాభం వస్తుంది. అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. మహాశివరాత్రి రోజు శివపంచాక్షరీ మంత్రంతో పాటు మృత్యుంజయ మంత్రం కూడా జపిస్తే కోరిన కోరికలు తీరతాయి. ఇక మీరు ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక మారేడు వాకును వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా జన్మల పాపాలు, దోషాలు, దరిద్రం పోతాయి. మీ దేహం పరిశుద్ధమవుతుంది. మీ శరీరంలోని అన్ని వ్యాధులు నశించి నూతన ఉత్తేజాన్ని సంతరించుకుంటుంది. ఆ నీరు మీ శిరస్సు మీద పడితే మనోవ్యాధులు నయమవుతాయి. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. జ్ఞాననాడులు ఉత్తేజితమవుతాయి. ఈ రోజు ఉదయం సాయంత్రం ఇలా చేస్తే ఆ శివానుగ్రహం తప్పక కలుగుతుంది. మీరు దేనినైనా సాధించే శక్తిని పుంజుకుంటారు. దైవిక శక్తులు మీకు అండగా ఉంటాయి, ముందుండి నడిపిస్తాయి. నరదిష్టి, నరపీడ, నెగిటివ్ ఎనర్జీ మొత్తం మీ ఒంటి నుండి పారిపోతాయి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో మారేడు ఆకును వేసుకుని స్నానం చేయాలి. ఒకనాడు కైలాసపర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివునితో ఇలా అంటుంది: అన్ని వ్రతాలలోనూ ఉత్తమమగు వ్రతమును, భక్తిముక్తి ప్రదాయకమైన దానిని తెలుపుము అని కోరింది. అప్పుడు ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు: దేవి, అన్ని వ్రతాలలో అత్యంత గొప్పది మహాశివరాత్రి వ్రతం. దీనిని మాఘబహుళ చతుర్దశి రోజు ఆచరించాలి. తెలిసిగానీ తెలియకగాని ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి ముక్తి లభిస్తుందని, స్వర్గం ప్రాప్తిస్తుందని, శివసాయుజ్యం లభిస్తుందని పార్వతీదేవికి చెప్తాడు. దానిని వివరించే ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుదేవి అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఈ కథను విన్నంతనే పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తిగల ఒక వేటగాడుండేవాడు. అతను ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా మృగాన్ని చంపి ఇంటికి తెచ్చి తన కుటుంబాన్ని పోషించేవాడు. కాని ఒకరోజు ఉదయం బయలుదేరి అడవి మొత్తం తిరిగినా ఒక్క మృగం కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా వత్త చేతులతో ఇంటికి వెళ్ళటానికి మనసు ఒప్పక దారిలో వెళుతుంటే అతనికి ఒక కొలను కనిపించింది. ఏవైనా మృగాలు నీరు తాగటానికి ఇక్కడకు వస్తాయని ఎదురుచూస్తూ దగ్గర్లో ఉన్న ఒక చెట్టు ఎక్కి తన చూపులకు అడ్డంగా ఉన్న ఆకులను కాయలను విరిచి కిందకు పడేస్తూ ఉన్నాడు. తీవ్రమైన చలికి శివశివ అంటూ విల్లెక్కిపెట్టి మృగాల కోసం ఎదురుచూస్తున్నాడు. మొదటి జామున ఒక లేడి నీరు తాగటానికి అక్కడకు వచ్చింది. ఆ వేటగాడు దానిపై బాణం వెయ్యబోగా లేడి భయపడకుండా, వేటగాడా, నన్ను చంపకు అని మనుష్యులు మాట్లాడినట్లు మాట్లాడి ప్రార్థించింది. అప్పుడు వేటగాడు ఆశ్చర్యపడి, మనుష్యులవలే మాట్లాడుతున్నావు, నీవెవరు అనడిగాడు. దానికి జింక, నేను పూర్వజన్మలో రంభ అనే అప్సరసను, హిరణ్యాక్షుడు అనే రాక్షసరాజును ప్రేమించి శివుణ్ణి పూజించుట మరచితిని. దానికి ఆ మహాశివుడు కోపించి, నీ ప్రియుడు నీవు 12 సంవత్సరాలు జింకలుగా గడిపి ఒక వేటగాడు చంపనుండగా శాపవిముక్తి పొందుతారు అని చెప్పాడు. ప్రస్తుతం నేను గర్భవతిని కనుక నన్ను వదులుము. మరొక జింక ఇక్కడకు వస్తుంది. అది చాలా బలంగా ఉంటుంది, కాబట్టి దానిని చంపు. లేదంటే నేను ఇంటికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని ఒప్పించి వెళుతుంది. రెండవ జాము గడుస్తుంది. అక్కడకు మరొక జింక వస్తుంది. వేటగాడు సంతోషించి విల్లెక్కిపెట్టి బాణం విడవబోగా అది చూసి జింక భయపడి మనుష్యవాకుతో, ఓ వేటగాడా, నేను విరహముతో కృంగి కృషించి ఉన్నాను. నాలో ఉపయోగపడే మాంసం లేదు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత బలమైన మగజింక ఒకటి వస్తుంది. దానిని చంపుము. కానిచో నేనే తిరిగి వస్తాను అని చెప్తుంది. వేటగాడు దాన్ని వదిలిపెడతాడు. మూడవ జాము వస్తుంది. వేటగాడు ఆకలితో జింక కోసం ఎదురుచూస్తుంటాడు. అంతలో మగజింక అక్కడకు వస్తుంది. ఆ మగజింకకు బాణం వెయ్యబోగా జింక ఇలా అంటుంది, మొదటి రెండు ఆడజింకలు నా ప్రియురాడ్లు, వాటిని నీవే చంపావా అని ప్రశ్నిస్తుంది. అందుకు వేటగాడు జరిగింది చెప్తాడు. జరిగిందంతా విని మగజింక ఇలా అంటుంది, నేను ఉదయం మీ ఇంటికి వస్తాను. నా భార్యల బంధుమిత్రుల అనుమతి తీసుకుని మరలా వస్తాను అని ప్రమాణం చేసి వెళుతుంది.
ఇలా 4 జాములు గడిసి సూర్యోదయ సమయంలో వేటగాడు జింక కోసం ఎదురుచూస్తుంటాడు. కొంతసేపటికి ఆ జింకలన్నీ అక్కడికి వచ్చి నన్ను మొదట చంపుము, నన్నే మొదట చంపుము అని వేటగాడి ఎదురు అన్ని జింకలూ వచ్చాయి. వేటగాడు ఆ జింకల యొక్క సత్యనిష్టకు ఆశ్చర్యపోయాడు. వాటిని చంపటానికి అతని మనసు ఒప్పలేదు. తన హింసావృత్తికి సిగ్గుపడి, ఓ మృగములారా, మీ నివాసానికి వెళ్ళుము. నాకు మాంసం అక్కరలేదు. మృగాలను బెదిరించుట, బంధించుట, చంపుట పాపం. కుటుంబం కోసం నేను మళ్లీ ఇలాంటి పాపం చెయ్యను. కుటుంబ సమేతంగా మీరు వెళ్ళండి. నేను సత్యధర్మములను ఆశ్రయించి అస్త్రములను వదిలిపెడుతున్నాను అని చెప్పి పారవేసి మృగములకు నమస్కరించాడు. అంతలో ఆకాశమున దేవదుందువులు మ్రోగాయి. పుష్పవృష్టి కురిసింది. దేవదూతలు మనోహరమైన విమానం తెచ్చి ఇలా అన్నారు: ఓ మహానుభావా, శివరాత్రివ్రత ప్రభావం వల్ల పాపం క్షీణించింది. ఉపవాసం, జాగరణ జరిపితివి. తెలియకనే ఆ మహాశివుణ్ణి పూజించితివి. నీవు ఎక్కినది బిల్వవృక్షము. దానికింద స్వయంభూలింగము గుబురులో మరుగునపడి ఉంది. నీవు తెలియకనే బిల్వపత్రములను తుంచివేసి శివలింగాన్ని పూజించితివి. కాబట్టి స్వర్గప్రాప్తి పొందితివి అని చెప్పి దివ్యమైన విమానం ఎక్కించుకొని స్వర్గానికి తీసుకుపోయారు. ఈ కథ వినిపించిన తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశంలో కనిపించే మృగశిరా నక్షత్రం అని చెప్పాడు. కాబట్టి మహాశివరాత్రి అంతటి పవిత్రమైన రోజు. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తిశ్రద్ధలతో పూర్తి చేస్తారో వారి కోరికలు తీరి శివసాయుధ్యం పొందుతారు. ఈ కథ విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మహాశివరాత్రి గొప్పతనాన్ని వివరించే ఒక కథను విందాం. ఈ కథను విన్నంత మాత్రం చేతనే శివ సాయుధ్యం కలుగుతుంది. మీ కష్టాలు మొత్తం ఆ మహాశివుడు పోగొడతాడు. పూర్వకాలంలో హిమాలయ పర్వత అడవుల్లో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ వృద్ధుడి పేరు భూషణశర్మ. ఆ వృద్ధుడి జీవితంలో ఎన్నో క్లేశాలు, బాధలు. కాని అతడికి శివనామస్మరణ ఒక్కటే ఆధ్యాత్మిక ఆసరా. పెద్ద కుటుంబం ఉండేది, కాని ఆప్తులందరూ చనిపోయారు. సంతానం లేరు. భార్య కూడా అనారోగ్యంతో మరణించింది. ఇక వృద్ధుడు ఒంటరిగా అడవిలో ఓ చిన్న కొమ్మ చాప కింద నివాసం ఉండేవాడు. అతడికి జీవనోపాధి లేక అడవిలో దొరికే పండ్లు, మూలికలు తిని కాలం వెల్లదీసేవాడు. కాని ప్రతిరోజూ శివలింగం వద్ద పూజ చేయటం మాత్రం మరిచిపోయేవాడు కాదు. అతని నోటి నుండి ఎప్పుడూ ఓం నమశ్శివాయ అనే మంత్రం వినిపించేది. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే పర్వతశిఖరంపై ఉండే శివలింగం దగ్గరకు వెళ్ళేవాడు. అక్కడ ఒక చిన్న గంగానది ఊట ప్రవహిస్తూ ఉండేది. ఆ నీటిని తీసుకుని శివలింగంపై అభిషేకం చేసి అక్కడే కూర్చుని ధ్యానం చేసేవాడు. అదే అతని జీవితానికి నిలయమైంది.
అతనికి మిత్రులెవరూ లేరు. ప్రకృతి, ఆ గంగా ఊటనీరు, ఆ శివలింగం ఇవే అతని ఆస్తులు, బంధువులు. అటువంటి భక్తుడు ఓ రోజు మరింత ఉత్సాహంగా ఉన్నాడు. ఎందుకంటే రాబోయే రాత్రి మహాశివరాత్రి. ఈ రోజు శివుడు భక్తుల కోరికలను తీర్చే పవిత్ర రాత్రి. ఆ బ్రాహ్మణ వృద్ధుడు ఇలా అనుకున్నాడు: ఈరోజు నా శివనాథుడికి పూర్తిగా ఉపవాసం చేసి రాత్రంతా జాగరణ చేస్తే నాకు శివప్రసాదం లభిస్తుంది అని అనుకున్నాడు. అదే అతని అంతిమ కోరిక. అతడికి తెలుసు తన జీవితం ఆఖరి దశలో ఉందని. మరుసటి ఏడాది మహాశివరాత్రి చూస్తానో చూడనో తెలియదు కాబట్టి ఈ మహాశివరాత్రి నా జీవితంలో చివరిది అనే భావనతో మరింత భక్తితో నిశ్చయించుకున్నాడు. ఇక ఆ వృద్ధుడు ఉపవాస దీక్ష తీసుకున్నాడు. ఆకలితో పోరాటం చేస్తున్నాడు. అది శివరాత్రి రోజు ఉదయం. వృద్ధుడు లేచి గంగానది జలంతో స్నానం చేసి శివలింగం పూజ పూర్తి చేశాడు. పండ్లు తీసుకుని రావాలని అడవిలో వెతికాడు. అయితే ఈరోజు వింతగా ఎక్కడా ఒక్క పండు కూడా కనిపించలేదు. నిత్యం కనబడే చెట్లపైన కూడా ఏమీ లేవు. అతనిలా అనుకున్నాడు: ఇది శివుని పరీక్ష. ఆయన తాపానికి లోను కాకూడదు, ఆకలికి లొంగకూడదు. ఉపవాసం ఆచరిస్తూ శివుని ఆశీసులు పొందాలి అని వృద్ధుడు నిశ్చయించుకున్నాడు. అలా అతను ఆకలి బాధను తట్టుకుని ఉపవాసాన్ని వదిలిపెట్టలేదు. ఇక రాత్రి సమీపించింది. వృద్ధుడు శివలింగం దగ్గరే కూర్చున్నాడు. శరీరం బలహీనంగా ఉంది. ఆకలి, దాహం కలిసి మరింత నొప్పి కలిగిస్తున్నాయి. కాని అతను శివనామస్మరణ ఆపలేదు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అని జపిస్తూ రాత్రి గడిపేందుకు సిద్ధమయ్యాడు. అది ప్రమాదకరమైన వాతావరణం. అప్పుడు చీకటి ముదిరింది. అడవి మృగాలు గర్జన వినిపించాయి. సింహాలు, చిరుతలు రాత్రి సమయంలో భయంకరమైన శబ్దాలతో పరిసర ప్రాంతాలలో సంచరించేవి. రాత్రి మధ్యభాగంలో ఒక పెద్ద సింహం అది తినడానికి ఏమీ దొరక్క ఆకలితో తలడిల్లుతూ అక్కడి శివలింగం దగ్గరకు వచ్చింది. ఆ సింహాన్ని చూసిన వృద్ధుడికి భయం కలగలేదు. కాని అతని నోట మాట రాలేదు. అతను మనసులో ఇలా అనుకున్నాడు: శివుని అనుమతి లేకుండా నన్ను ఏదీ తినదు. ఇది కూడా ఆయన లీలే. అతని శరీరంలో బలం లేకపోయినా మనసులో ధైర్యం బలీయంగా ఉండేది. అతను కేవలం శివనామాన్ని జపిస్తూ కూర్చున్నాడు. ఇక శివుని అనుగ్రహం కలిగింది. సింహం ఒక్కసారిగా ఆశ్చర్యకరంగా వృద్ధుణ్ణి చూడటం మానేసి మెల్లగా వెనక్కి వెళ్ళిపోయింది. అది చూసి భూషణశర్మ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇది శివుని కృపే, ఆయనే నన్ను రక్షించాడు. ఇక అక్కడే ఆ రాత్రి చివర్లో ఉదయం వేళ ఆకాశంలో చక్కని కాంతి, పారిజాత పువ్వుల వాసన ఆ మహాశివుడి శివలింగం నుండి ప్రకాశం వెలువడింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక ఆ మహాశివుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడితో ఇలా అన్నాడు: భూషణశర్మ, నీ భక్తి నన్ను మెప్పించింది. నీ ఉపవాస దీక్షకు తృప్తిపడ్డాను. నీకు నేను చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తున్నాను. నీ గురించి విన్న ప్రతి భక్తుడికి శాంతి, అభయం లభిస్తాయి. నీ గురించి ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. వారి యొక్క పాపాలన్నీ పోతాయి అని చెప్పగానే అది విన్న వృద్ధుడి మనసు ఆనందంతో పొంగిపోయింది. అతను శివుడి దర్శనం పొంది అదే క్షణం తన శరీర బలహీనత తొలగిపోయి చిరంజీవిగా మారిపోయాడు. ఎప్పటికీ హిమాలయ ప్రాంతంలో అతని నామం భూషణశర్మ అని ఆ ప్రాంతంలో ప్రజలు చెప్తుంటారు. మహాశివరాత్రి రోజున శివుని సేవ చేసే భక్తులకు భూషణశర్మ అనుగ్రహం ఉంటుందనే నమ్మకం కూడా ఉంది. ఉపవాసం, నిష్ఠ, భక్తి ఉంటే శివుడు కష్టాలను తొలగిస్తాడు. ఆపదలో ధైర్యంగా శివనామాన్ని ఉచ్చరించేవారిని శివుడు రక్షిస్తాడు. శివరాత్రి రోజు నిస్వార్థంగా పూజ చేస్తే ఆ భక్తుడికి ఆయురారోగ్యం, సంపద లభిస్తాయి. ఈ కథను ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీరు చేసిన పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి. మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన, శక్తివంతమైన రోజు. ఈ రోజు ఖచ్చితంగా ప్రతి శివభక్తుడు విభూతి ధరించాలి. ఈ రోజు నుదుటిన విభూదిని ఇలా ధరిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి.
అంతేకాదు, 7 జన్మల పాపాలు పోతాయి. దీనికి సంబంధించి శివపురాణంలో గొప్ప వివరణ ఉంది. పూర్వకాలంలో ఒకసారి మందరగిరి పర్వతం మీద ఈశ్వరుడు సభ ఏర్పాటు చేశాడు. ఆ సభకి దేవతలు, గంధర్వులు, యక్షులు, దిక్పాలకులు, అష్టవసువులు అందరూ వచ్చారు. ఆ సభలో సనత్కుమారుడు ఈశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చేసి, దేవా, నీ అనుగ్రహం పొందే తేలికపాటి ఉపాయం ఏదైనా చెప్పండి అని వేడుకున్నాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు సనత్కుమారునితో ఇలా అన్నాడు. సనత్కుమారా, భస్మధారణ కన్నా నా అనుగ్రహం పొందే ఉపాయం ఇంకొకటి ఏదీ లేదు. భస్మధారణ ధర్మార్థ కామమోక్షప్రదము. ఇది దేవతా ప్రీతికరము. నాకు ఇంకా ఇష్టమైనది గోమయంతో చేయబడిన భస్మము శ్రేష్టమైనది. భస్మాన్ని ముఖానికి ధరించాలి. విభూది 3 రేఖలు కనుబొమ్మల చివర్లు దాటరాదు. మధ్యమ అనామికలతో పైరేఖ కిందురేఖ ధరించి బొటనవేలితో కుడి నుండి ఎడమకు మధ్యరేఖ గీయాలి. విభూది 3 రేఖలు ఓంకార రూపము. అవి అకార, ఉకార, మకారాలకు ప్రతీకలు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదములకు ప్రతీక. త్రిమూర్తులకు ప్రతీక. భస్మధారణ చేసినవాడు మోక్షానికి అర్హుడు. బ్రహ్మచారులు, గృహస్థులు, సన్యాసులు అందరూ భస్మాన్ని ధరించవచ్చు. వైదిక కర్మలు చేసేటప్పుడు తప్పనిసరిగా భస్మధారణ చెయ్యాలి. భస్మధారణ వల్ల పాపాలు పోతాయి. స్త్రీహత్య, భ్రూణహత్య మొదలైన ఘోర పాపాలు నశిస్తాయి.
విధి విధానము తెలియకుండా విభూది పెట్టుకున్నప్పటికీ పాపములు, రోగాలు, పీడలు, బాధలన్నీ వదిలిపోతాయి. రుద్రాక్షమాల కంఠసేమను ధరించి భస్మధారణ చేసినవాడు రుద్రుని వలె పూజ్యుడు అగును. భస్మధారణ చేసినవాడికి అన్ని తీర్థములలోనూ స్నానం చేసిన ఫలితం వస్తుంది. ప్రతిదినమూ భస్మధారణ చేసినవాడు మరణానంతరం కైలాసం పొందుతాడని సనత్కుమారుడికి ఆ మహాశివుడు చెప్పాడు. ఇక శివరాత్రి రోజు విభూది ధరించకుండా శివుణ్ణి ఎవరూ పూజించకూడదు. విభూది ధరిస్తేనే శివానుగ్రహం కలుగుతుంది. ఈ ఒక్కరోజు విభూది ధారణ చేసి ఆ మహాశివయ్యను భక్తితో కొలిస్తే వారికి శివ సాహుద్యం కలుగుతుంది. మహాశివరాత్రి రోజు విభూదిని పెట్టుకునేటప్పుడు ఒక శ్లోకం చదివి విభూతి పెట్టుకుంటే శివానుగ్రహం వల్ల విశేషంగా అఖండ ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. ఆ శ్లోకమేంటంటే, శ్రీకరంచ పవిత్రంచ శోకరోగ నివారణం లోకే వసీకరం పుంసాం భస్మ త్రైలోక్యపావనం. ఈ శ్లోకం అర్థమేంటంటే, మాకున్న శోకరాన్ని రోగాన్ని పోగొట్టి ఐశ్వర్యాన్నిచ్చేటటువంటి, జనాకర్షణ చేసేటటువంటి, ముల్లోకాలకు పావనం కలిగింపజేసే ఈ విభూదిని నేను పెట్టుకుంటున్నాను అని చెప్పటం ఈ శ్లోకం అర్థం. ఇది చాలా శక్తివంతమైన శ్లోకం. మహాశివరాత్రి రోజు విభూదిని పెట్టుకునేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకం చదువుకుని విభూది పెట్టుకోండి. ఇలా ఈ రోజు చేస్తే ఆ మహాశివుడు తిరుగులేని విధంగా ఐశ్వర్యాన్నిస్తాడు. కాబట్టి మహాశివరాత్రి రోజు ప్రతి శివభక్తుడు భస్మధారణ అంటే విభూదిని నుదుటిన ధరించి ఆ మహాశివయ్యను పూజించాలి. శివపురాణం ప్రకారం పూర్వకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, దేవాదిదేవా, దేవతలు కాని మానవులు కాని వారి వారి పాపాలన్నీ సమూలంగా నాశనం కావాలంటే ఎవరిని సేవించాలి, ఏ రకంగా సేవించాలో కూడా వివరించమని అడిగారు. దానికి శ్రీహరి, దేవతలైనా మానవులైనా నిశ్చలమైన భక్తితో ఆ మహాశివుణ్ణి ఆరాధించినట్లయితే వారి కోరికలు తీరుతాయి. శివనామ సంకీర్తన చేసిన వారికి, శివపూజ చేసిన వారికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ధన, కనక, వస్తువాహనాలు సమృద్ధిగా కలుగుతాయి. శత్రుబాధలు ఉండవు అన్నాడు. ఆ మాటలు విని దేవతలు శివపూజా విధానాన్ని తెలియజేయమని ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి విశ్వకర్మను పిలిచి దేవతలకు వారివారి యోగ్యతను బట్టి శివలింగాన్ని చేయించి ఇచ్చాడు. ఇంద్రుడికి పద్మరాగంతోనూ, కుబేరుడికి బంగారంతోనూ, యముడికి గోమేదకముతోనూ, లక్ష్మీదేవికి స్ఫటికలింగము, బ్రాహ్మణులకు పార్థివలింగము, యోగులకు భస్మలింగము, ఈ రకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా శివలింగాన్ని చేసి ఇచ్చారు. ఇక వారికి శివపూజా విధానాన్ని శ్రీహరి వివరించాడు. సాధకుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు భగవన్నామ స్మరణ చెయ్యాలి. ఆ తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆచమనం చేసి భస్మధారణ, సంధ్యావందనం పూర్తి చేసి శివపూజ ప్రారంభించాలి.
ముందుగా గణపతి పూజ చెయ్యాలి. తరువాత కళసపూజ, శంఖుపూజ చేసి శంఖంలోని నీటిని పూజాద్రవ్యాల మీద తన శిరస్సు మీద చల్లుకోవాలి. తరువాత పీఠపూజ చేసి పరివార దేవతలను ధ్యానించి శివుణ్ణి స్మరించి శివునకు అభిషేకం చెయ్యాలి. నమక చమకాలతో ఏకాదశి రుద్రాభిషేకం చెయ్యాలి. కైవల్య అథర్వశిర శ్వేతాశ్వర ఉపనిషత్తుల మంత్రాలతో అభిషేకించుట శ్రేష్టము. ఇవి తెలియనివారు పురుషసూక్తంతో అభిషేకం చెయ్యవచ్చు. అభిషేకం పూర్తయిన తర్వాత శివలింగాన్ని తుడిచి శ్రీగంధము, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు శివలింగానికి రాసి కుంకుమ విభూదితో అలంకరించాలి. ఆ తరువాత అష్టోత్తర సహస్రనామాలతో శివుణ్ణి పూజించాలి. తరువాత ధూప దీప నైవేద్యములు, తాంబూలములు, నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి ఆత్మప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవాలి. వండని వాటిల్లో ఆ మహాశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటేనే త్రినేత్ర స్వరూపం. కొబ్బరికాయకు కూడా ఈశ్వరుని వలె 3 కనులుంటాయి. అందుకే కొబ్బరికాయను ముక్కంటి అనే పేరుతో పిలుస్తారు. కొబ్బరికాయను తప్పక సమర్పించాలి. శివరాత్రి రోజు కొబ్బరికాయ కొట్టి అందులోని నీరు ధారగా శివలింగం మీద పోసి ఆ తర్వాత పీచు చేసి ఆ కొబ్బరి చిప్పలను ఆ మహాశివుడికి నైవేద్యంగా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఇక వండిన ఆహారంలో పాయసాన్నమంటే ఆ మహాశివుడికి ఎంతో ఇష్టం. శివరాత్రి రోజు పాయసాన్నం నివేదన చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు పులిహోర, పాయసం, దద్దోజనం ఈ మూడు నివేదన చేస్తే వారికి ఈశ్వరానుగ్రహం తప్పక కలుగుతుంది. అలాంటివారు వద్దన్నా ధనవంతులవుతారు. ఇక ఈరోజు ధనం కావలసిన వారు కమలాలతోనూ బిల్వదళాలతోనూ శివుణ్ణని పూజించాలి. 10 కోట్ల పూలతో శివుణ్ణని అర్చిస్తే రాజవుతారు. 5 కోట్ల పూలతో శివుణ్ణని అర్చిస్తే కారాగారవాసం తప్పిపోతుంది. 1,00,000 పూలతో అర్చిస్తే కన్యలకు వెంటనే వివాహం జరుగుతుంది. 12,000 పూలతో అర్చిస్తే విద్యాబుద్ధులు అబ్బుతాయి. 10,000 పూలతో అర్చిస్తే శత్రుబాధలు ఉండవు. 2 లక్షల పూలతో అర్చిస్తే లోకం మీరు చెప్పిన మాట వింటుంది. 10,000 పూలతో అర్చిస్తే కొత్త వాహనం కొంటారు. అలానే ఈరోజు మోక్షం కావాలనుకునేవారు దర్బలతోనూ శివుణ్ణి పూజించాలి. దీర్ఘాయుష్షు కలగాలంటే శివుణ్ణి గరికతో పూజించాలి. పుత్రసంతానం కలగాలంటే శివుణ్ణి కుమ్మెత పూలతో పూజించాలి. శత్రునాశనం జరగాలంటే జిల్లేడు పువ్వులతో శివుణ్ణని పూజించాలి. ఒంట్లోని రోగం నాశనమవ్వాలంటే గన్నేరు పువ్వులతో శివుణ్ణని పూజించాలి. వాహన ప్రాప్తి కలగాలంటే ఈరోజు శివుణ్ణి సన్నజాజి పువ్వులతో పూజించాలి. బంగారం కావాలన్నా ముక్తి కలగాలన్నా జమ్మి ఆకులతో శివుణ్ణి పూజించాలి. పాడి పంటలు బాగుండాలంటే గోరింటాకు పువ్వులతో శివుణ్ణి పూజించాలి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే అక్షతలతో పూజించాలి. సంతానప్రాప్తి కలగాలంటే ఆ మహాశివుణ్ణని మంచినీటితో అభిషేకించాలి. వంశాభివృద్ధి కలగాలంటే ఈరోజు ఆవునీటితో అభిషేకం చెయ్యాలి.
ఇక శివపంచాక్షరీ మంత్రంతో పాటు మృత్యుంజయ మంత్రం కూడా జపిస్తే కోరిన కోరికలు తీరుతాయి. శివపంచాక్షరీ మంత్రమంటే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 1,00,000 సార్లు జపిస్తే పరమేశ్వర సాక్షాత్కారం కలుగుతుంది. 3 లక్షల జపం చేస్తే మనోభీష్టం తీరుతుంది. 4 లక్షల జపం చేస్తే కలలో ఈశ్వర దర్శనం కలుగుతుంది. 2 లక్షల జపం చేస్తే సభాగౌరవం దక్కుతుంది. 1,00,000 జపం చేస్తే శరీరం పవిత్రమవుతుందని శ్రీహరి దేవతలకు వివరించినట్లు శివపురాణంలో వివరణ ఉంది.